హాయ్ అండి, ఈరోజు మన ఫామ్ గార్డెన్లో చాలా హార్వెస్ట్ ఉందండి. ఆ సొరకాయలు అయితే చాలా బాగా వచ్చినాయి. ఆల్రెడీ ఒక సొరకాయ నేనైతే వీడియో పెట్టక ముందే కట్ చేసిన, ముదిరిపోతుంది అనే ఉద్దేశంతో అయితే కట్ చేసినానండి. ఇంకా మిగతా సొరకాయలు ఉన్నాయి. మళ్ళీ ఇగో ఏనుగుదంతం బెండకాయలు చూడండి ఎంత బాగా పెరిగినాయో. వీటికి కూడా బెండకాయలు ఉన్నాయి, మళ్ళీ నార్మల్ గ్రీన్ బెండకాయలు ఉన్నాయి, ఇంకా మిరపకాయలు ఉన్నాయి, ఇంకా వంకాయలు ఉన్నాయి. ఇలా చాలా హార్వెస్ట్ ఉందండి. ఇప్పుడు ఎంత వీలైతే అంత అయితే హార్వెస్ట్ చేసుకుందాం, ఎందుకంటే సాయంత్రం అవుతుంది కదా. ఆ మొక్కలు అయితే చాలా ఉన్నాయి. ఎంత వీలైతే అంత సాయంత్రం వరకు అయితే హార్వెస్ట్ చేసుకుందాం, మిగతాది ఉంటే తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే సొరకాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం పదండి.
ఇక్కడ చూడండి సొరకాయ మన గార్డెన్లో ఎంత మంచిగా అయిందో.
ఇక చూడండి సొరకాయ, లాంగ్ సొరకాయలు అనమాట. నేను రెండు విత్తనాలు నేను అంటే నేను ఫర్టిలైజర్ షాపుల్లో నేనైతే ఎనభై రూపాయలకు ఒక ప్యాకెట్ అండి, కింద ప్యాకెట్ ఉండే. అయితే అది అందులో ఒక ఐదు విత్తనాలు ఉండే. ఐదు విత్తనాలుల్లో మూడు విత్తనాలు అక్కడ పెట్టిన, రెండు విత్తనాలు ఉంటే ఇక్కడ పెట్టుకున్నా. ఆ రెండు విత్తనాలు మొలిచినాయి, మొలిచి ఇంత మంచి పంట వస్తుంది చూడండి. ఓకేనా అండి, ఇప్పుడైతే ఇదైతే హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఈడొకటి ఉంది, మళ్ళీ ఇంకొకటి ఉంది చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఇగో ఈడనే, ఇగో ఇక్కడ, ఇగో ఇదొకటి, మళ్ళీ ఇగో ఇప్పుడు చూపించాను కదా ఇప్పటిదాకా ఈడొకటి, ఇగో ఇదొకటి. మళ్ళీ ఇటు సైడ్ ఉన్నాయండి లోపల, ఇక్కడ ఇక్కడ సైడ్ నేను అటు పోయినాక మళ్ళీ చూపిస్తా, అక్కడ కూడా ఉన్నాయి. ఇది ఇక వెనకాల కనిపిస్తలేదు. మనం ఈ రెండు కట్ చేసుకున్న తర్వాత అవతలకి పోయి మళ్ళీ కట్ చేసుకుందాం. ఇవైతే రెండు కట్ చేద్దామండి. ఇక్కడ చూడండి పశువుల ఎరువు, ఇక్కడ చూపి, ఇక్కడ పశువుల ఎరువు చూడండి ఎంత కుప్ప ఉందో. ఈ కుప్పల ఇగో ఈ మొక్క పెట్టేసుకున్నా అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టేసుకున్నా. పశువుల ఎరువు ఉన్న ప్లేస్ లో నేను ఇక్కడ మొక్కలు నాటుకున్నా కాబట్టి ఆ బలం అయితే బాగా ఇట్లా గుంజేసుకుంటున్నది అనమాట. భూమి గుంజేసుకొని ఇంత మంచి పంట వస్తుంది. ఇప్పుడైతే కట్ చేద్దామండి. చూడండి, ఇది ఇక్కడ పెట్టుకుందాం. మళ్ళీ ఇది కూడా కట్ చేద్దాం. ఎంత హెల్దీ ఉందో చూడండి, ఎంత లాంగ్ ఉందో. ఇగో ఇక్కడ నుంచి ఇగో ఇంతవరకు పెద్ద సైజ్ వచ్చినాయండి ఈసారి అయితే. ఆ సొరకాయలు చూపిస్తా ఇప్పుడే మీకు. ఇగో చూడండి, చూస్తారు కదా లాంగ్ సొరకాయలు. ఫస్ట్ టైం మన గార్డెన్లో పండిన పంట. ఇంకా ఉన్నాయి రండి, ఇంకా ఉన్నాయి, కట్ చేసుకుందారండి. ఇగో ఇక్కడ, ఇగో చూడండి ఇక్కడ ఉన్నాయి ఇంకా.
ఇగో ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ ఇక్కడ చూడండి, కనిపిస్తుందా మీకు? ఇగో ఇక్కడ ఇంకా చిన్న చిన్న, ఇగో ఇక్కడ ఒకటి ఉంది. మళ్ళీ ఇక్కడ పిందెలు చూడండి, ఇగో మళ్ళీ ఇక్కడ ఒకటి అవుతుంది. ఈ ఆకులు అడ్డం వస్తున్నాయి. ఇగో చూడండి ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇగో ఇక్కడ ఒకటి అయింది, ఇక్కడ ఒక పిందె ఉంది. ఇంకా చాలా పిందెలు ఉన్నాయండి, పాలినేషన్ చేసిన. అయితే ఇప్పుడు ఈ రెండు అయితే కట్ చేస్తానండి, ఎందుకంటే మళ్ళీ హార్వెస్ట్ కల్లా ఇప్పుడు అవి ఎంత పెద్దగా అయినా అంత పెద్దగా అవుతాయి. కానీ ఇవి కొంచెం ఇక ఒకటేసారి హార్వెస్ట్ చేసుకుంటా, మళ్ళీ రెండు మూడు రోజులకే ముదిరిపోతే కష్టము మళ్ళీ. ఓకేనా అండి? నాలుగైతే కట్ చేసుకున్నా, రెండైతే లాంగ్ కట్ చేసుకున్నా, రెండైతే నార్మల్ కూడా కట్ చేసుకున్నా. అవి లేలేతగా ఇంకా బాగుంటాయని కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే కొన్ని బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. పప్పు దోశ కూడా ఉందండి, కట్ చేసుకుంటా పోదాం రండి. ఇక్కడ దోసకాయ అయితే రెడీ అయ్యిందండి. ఇక్కడ చూడండి దోసకాయ పప్పు దోశ సూపర్ వచ్చింది. ఆ రోజు నేను మూడు నాలుగు కట్ చేసుకున్నా కదా, మళ్ళీ ఇది ఒకటి ఉండే, ఇది కూడా కట్ చేసేసిన. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ ఉంది. ఇక చెట్టు అయితే పీకేసేయాలండి, మొత్తం చెట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి, ఇవన్నీ పీకేసేయాలి, ఇక మళ్ళీ కొత్తగా నాటుకోవాలి. ఇక్కడ బీరకాయలు అయితే ఇక లాస్ట్ అండి, లాస్ట్ పంట. ఇది ఒక్కసారి హార్వెస్ట్ చేసుకొని చెట్టు మొత్తం తీసేస్తా. తీసేసి మళ్ళా మొత్తం కొంచెం అందులో భూమిలో పశువుల ఎరువు కలుపుకొని కొంచెం రెస్ట్ ఇచ్చి అందులో మళ్ళీ వేరే విత్తనాలు ఆలోచించి వేసుకుంటానండి. ఇప్పుడైతే లాస్ట్ హార్వెస్ట్ బీరకాయ పంట. ఇప్పుడైతే కట్ చేద్దాం. ఇగో కొన్ని ఉన్నాయి, కట్ చేద్దాం. వస్తున్నాయి కానీ చిన్న చిన్నగా వంకర టింకర వస్తున్నాయండి. ఇగో వస్తున్నాయి కానీ తక్కువ వస్తున్నాయి, పంట సన్నం వస్తున్నాయి. ఇగో ఇంత కొద్ది లావు రావట్లేదు అనమాట. చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి, సన్న సన్న పిందెలు వస్తున్నాయి. ఇక్కడ మూడైతే పాలినేషన్ చేసినాయి. ఇక్కడ చూడండి పిందెలు, ఇక్కడ పిందెలు ఉన్నాయి. ఇక ఈ పిందెలు రెడీ అయినాక ఇక మొక్క అయితే తీసేసి వేరే మొక్కలు అయితే నాటుకుందామండి. ఎందుకంటే బలం అయితే అయిపోయింది, బాగానే పంట వచ్చింది కదా. ఎన్ని రోజులని వస్తుందండి పంట కూడా, చాలా పంట ఇచ్చింది ఆడికి. ఇగో ఈడు ఉన్నాయి చూడండి బీరకాయలు, ఇగో చూడండి బలంగా రావట్లేదు, వచ్చినాక వస్తున్నాయి కానీ సన్నం వస్తున్నాయి. ఇగో ఈడొకటి ఉంది, ఇక మొత్తం తెంపేసుకున్నాం. అక్కడే రెండు ఉన్నాయి, ఇగో ఈడొకటి ఉంది.
చూడండి ఇన్ని అయితే వచ్చినాయి. ఇక చూడండి మొత్తం చెట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి. ఏమైందో ఏమో, నేను నాలుగు రోజులు ఊరికి వెళ్ళి వచ్చేసరికి చెట్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఇగో ఇట్లా అవుతున్నాయి. ఇగో పొప్పడి చెట్లు కూడా ఇట్లా రోగం పడ్డట్టు అవుతున్నాయి. ఏమైందో అర్థమైతలేదండి మొక్కలకి. ఇక్కడ సైడ్ పర్పుల్ కలర్ రౌండ్ వంకాయలు ఉండే కదండి, అవి మొత్తం పీకేసిన. మొక్కలు కూడా ఎక్కువైపోయినాయి కదా, మొక్కలు కూడా ఎక్కువైపోయినాయి అని చెప్పేసి తీసేసిన. ఇంకొకటి మొక్కలు అయితే ఎక్కడికన్నా పోతే అయితే నిజంగా ఖరాబ్ అయిపోతాయండి. మనము గార్డెన్ పెట్టుకుంటే మాత్రం ఊరికి వెళ్ళడం మానేసుకోవాలి. ఊరికి వెళ్తే మాత్రం మన చేతులు దాటేసిపోతాయి. ఇక మనం వాటిని మెయింటెనెన్స్ చేయాలంటే చాలా కష్టమవుతుంది. ఒక పది పదిహేను రోజులు మొక్కల చుట్టే ఉండాలి, లేకపోతే మొక్కలు మన చేతికి రావన్నమాట. ఆడికి ఈ మొక్కలకి అంతా పెయిన్ అయిన ఉండే నేను నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకున్నా. అన్ని ఆకులన్నీ కింద ఆకులన్నీ ఖరాబ్ అయినాయని తీసేసినానండి. తీసేసి కొంచెం కేర్ తీసుకుంటే మళ్ళీ ఇగో పైన పైన పూత వస్తున్నాయి చూడండి. గ్రీన్ వంకాయలు ఇప్పుడు ఇప్పుడు పూత వస్తున్నాయి, మళ్ళీ ఇప్పుడు కాత వస్తున్నాయి మెల్లమెల్లగా. అయినా ఫస్ట్ ఉన్నంత అందంగా లేవు. అట్లా మనము మొక్కలను మంచిగా చూసుకోకపోతే, మనం లేకపోతే మొక్కలు అయితే డల్ అయిపోతాయి. చూశారు కదా ఆ బీరకాయలు ఎట్లా వస్తుండే, ఎంత సన్నం అయిపోయినాయో. అందుకే ఈ బీర చెట్టు తీసేయాలి. మళ్ళీ అక్కడ కాకర కూడా తీసేస్తా. అక్కడ బుడు బుడుమ చెట్టు ఉందన్న కదా, బుడుమ దోస, అది కూడా తీసేస్తానండి. తీసేసి మళ్ళీ కొత్త పంట పెట్టేసుకుంటా ఎరువు కలుపుకొని. చూడండి గ్రీన్ బెండకాయలు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఎక్కువ లేవు, అక్కడక్కడ ఒకటి రెండు ఉన్నాయి. లే లేత ఉండగానే కట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో అయితే ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నా. ఇక చూడండి ఎక్కువ లేవు, ఆడొకటి ఈడొకటి ఉంది. ఇవి వీటికైతే రెండు రోజులకు ఒకసారి అయితేనే ఉన్నాయండి. ఒకటి రెండు వచ్చినా కూడా అన్నిటికీ తెంపితే ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వస్తున్నాయి, కేజీ వరకు వస్తున్నాయి. కానీ వెతకాలి ఊకే. మర్చిపోతే చెప్పు, కనిపించవు తెంపేటోళ్ళకి. ఇక చెట్టు చెట్టుకు ఒకటి రెండు ఉన్నాయి. ఇట్లా పాయల్లాగా ఉన్న వాటికి మంచి అవుతుంది. అయ్యింది ఒకటి. బుట్టి తీసుకున్నామా, ఇంకా బుట్టి ఇక్కడే. ఇలా మధ్య మధ్యలో అయితే గడ్డి మొలుస్తూనే ఉంటుందండి. గడ్డిది గడ్డి అయితే చాలా మొలుస్తుంది, ఎంబడెంబడి తీసేసుకుంటున్నాము, అయినా సరే మళ్ళీ మొలుస్తుంది.
ఇంత చిన్న చెట్టుకు కింది వరకు మంచిగా అయినాయి చూడండి. ఇగో ఈడ కూడా ఉన్నాయి ఈ చెట్టుకు మళ్ళీ చూడండి, కిందికి అవుతున్నాయి ఈ చెట్లకి సైడ్ నుంచి. కానీ తొందరగా ముదిరిపోతాయి ఇవి, వెంబడే తెంపేసుకోవాలి. ఇగో ఈడ కూడా ఉన్నాయి చెట్టుకి. ఈ బుట్టిలు వేసుకుందామండి, అట్లా వేసేద్దాం. చూడండి వస్తూనే ఉన్నాయి. చూస్తేనేమో ఆడొకటి ఈడొకటి ఉంటుంది, తెంపుతుంటే మాత్రం మళ్ళీ కనిపిస్తూనే ఉంటాయి. చిన్న చిన్నవి కూడా కట్ చేస్తున్నానండి, మళ్ళీ అమ్మో రేపటికల్నే ఇట్లా ముదిరిపోతాయి ఇవి. అందుకే చూడండి, చూస్తుండగానే పెద్దగా అయితేనే ఉంటాయి. లేతవి తింటే మంచిది, ఇంకొకటి టేస్ట్ కూడా బాగుంటాయి. వంకాయలు అయితే ఇగో చూడండి, చెప్పనక్కర్లేదు, వంకాయలు విపరీతం ఉన్నాయి. ఓకే, లేతలేతాయి. హాఫ్ కేజీ అన్ని బెండకాయలు వచ్చినాయి. అక్కడ ఏనుగుదంతం బెండకాయలు అక్కడక్కడ ఉన్నాయి, కట్ చేద్దాం రండి. పెద్ద పెద్ద బెండకాయలు ఇవి బాగుంటాయి, జిగురు ఉండదు వీటికి. ఇక్కడ ఉన్నాయి, మొన్ననే తెంపినానండి ఒక వన్ కేజీ వరకు. మళ్ళీ ఎట్లొచ్చినాయి చూడండి. ఇక చూడండి, ఒక్కొక్క చెట్టుకి ఇట్లా వంకర టింకర వస్తున్నాయి. కానీ ఇక వీటి ఇట్లనే ఉంటాయి వంకర వంకర. ఇగో ఇక్కడ చూడండి ఎంత పెద్దగా వచ్చేసింది. ఇట్లా పెరుగుతాయి అన్నమాట. ఏనుగుదంతం అంటే ఇట్లుంటాయి. ఇది లేత ఉంది.
ఇక్కడ కొన కొనకు తెంపుకుంటూ పోవాలి. ప్రతి ఒక్క మొక్కకి చూడండి ఎట్లా పెరిగినాయో. ఇక ఈడొకటి ఉంది, ఇక ఈడొకటి ఉంది. చూడండి ఎట్లా వస్తున్నాయో బెండకాయలు. ఇవి బాగా వస్తున్నాయి బలంగా. నాలుగైదు మొక్కలే ఉన్నాయి కానీ మంచిగా వస్తున్నాయి. చూడండి ఈ ఇవైతే మొక్కలు నా నా హైట్ అయినాయి చూడండి. ఏనుగుదంత మొక్కలు అయితే భలే వస్తున్నాయి. పంట కూడా సూపర్ వస్తుంది చూడండి. నేనైతే అన్నీ మొన్ననే కట్ చేసుకున్నా, మళ్ళీ వస్తున్నాయి. ఇక్కడ లేవిగా, అక్కడ వరకు బాగున్నాయి. అక్కడ వచ్చేసినాయి చూడండి మొక్కలు. ఈ మొక్కలకు ఇగో ఈ కాయలు అవుతున్నాయి. ఇగో ఈడొకటి ఉంది, కనిపిస్తున్నాయా మీకు? ఇగో ఇక్కడ ఆకులు నిండుగా ఉన్నాయి, కనిపి కనిపించకుంటే కొంచెం ఇబ్బంది ఉంది చూపించడానికి. చూడండి నేను కట్ చేసినాక మీకు చూపిస్తా ఎంత లేతగా ఉన్నాయో. ఇంత లావు ఉన్నా కూడా లేతగా ఉంటాయి అన్నమాట ఇవి. చూడండి బెండకాయలు ఎంత బాగా వచ్చినాయో మన గార్డెన్లో. ఇవన్నీ లేతగా ఉన్నాయండి, నీకు చూపిస్తా, మీకు ఇప్పుడు కట్ చేసి చూపిస్తా. ఇక చూడండి ఈజీగా కట్ అవుతాయి. ఇక ఈజీగా కట్ అవుతాయి, లేతగా ఉన్నాయి.
బెండకాయలు అయితే అయిపోయినాయి, ఇంకా కింద పడుతున్నాయి. హాఫ్ కేజీ ఏమో గ్రీన్ బెండకాయలు వచ్చినాయి. హాఫ్ కేజీ కంటే ఎక్కువనే లాంగ్ అంటే ఏనుగుదంతం బెండకాయలు అయితే వచ్చినాయండి. చాలు కదా మనకు సరిపోయేటన్ని అయితే వచ్చినాయి. ఇవి ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు గోరు చిక్కుడు ఉందండి, కట్ చేసుకుందాం. ఇగో ఇక్కడ అక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడ గ్రీన్ ఉన్నాయి మొక్కలు. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న చిన్న మొక్కలకు చాలా ఉంది. కట్ చేద్దామండి, అక్కడ వరకు ఉంది. ఇక్కడైతే చిక్కుడుకాయ తెంపేసుకుందాం, ఓకేనా? చిక్ సారీ, ఇక్కడ గోరు చిక్కుడు ఉందండి, చిక్కుడుకాయ అంటున్నా, గోకరకాయ మర్చిపోయినా. గోకరకాయ తెంపేసుకుందాం. ఇగో ఎట్లుంది చూడండి, కనిపిస్తుందా మీకు? చాలా బాగుంది. ఇది తెంపుకోవాలంటే భయం అవుతుందండి, చాలా టైం పడుతుంది. అందు గురించి నేనైతే ఈ మధ్య రెండు హార్వెస్ట్లో నుంచి నేనైతే కట్ చేసుకోవట్లేదు. మళ్ళీ ఇంత కష్టపడి పెంచి వదిలేయడం ఎందుకని ఇప్పుడైతే తెంపేద్దాం అనుకుంటున్నా. లేట్ అయినా సరే తెంపేస్తానండి. తెంపేసి ఎంత వచ్చిందో లాస్ట్కి మనం చూద్దాం. మొక్కలు అడ్డం పడిపోతున్నాయి అన్నీ, మంచిగా ఇట్లా స్ట్రైట్గా నిలబడట్లేదు, అడ్డం పడిపోయి ఖరాబ్ అయిపోతున్నాయి, ఇరిగిపోతున్నాయి మొక్కలు. మళ్ళీ పూతలు వస్తున్నాయి. ఇక ఇక్కడ చూడండి, ఓ అమ్మ ఇరిగిపోతున్నాయండి. చాలా జాగ్రత్తగా తెంపుకోవాలి, మొక్కలు పాటుమంటున్నాయి. ఎక్కడ చూసినా గోకరకాయనే ఉంది. ఇప్పుడేమో సాయంత్రం ఆరు అవుతుంది, ఎప్పుడైతుందో ఏమో. కొంచెం ఐదు గంటలకు వచ్చినా కూడా ఎండ ఉంటుందండి, ఫుల్ ఎండ ముఖానికే కొడుతుంది. మనకు వీడియోలో మంచిగా కనిపించదు అనేసి నేను కొంచెం ఐదున్నరకు వచ్చిన. ఈ ఐదున్నరకు వస్తేనేమో హార్వెస్ట్ ఎక్కువ ఉంది, చీకటి అవుతుందేమో అని టెన్షన్ అవుతుంది. అయితే ఈరోజు కొంచెం హార్వెస్ట్ చేసుకుంటా వీలైనంత, మళ్ళీ రేపు కొంచెం హార్వెస్ట్ చేసుకుంటా. ఇగో అక్కడ వరకు చూడండి, అగో ఆ మొక్క చూడండి ఎట్లా పడ్డదో అడ్డం. ఇది మొత్తం కిందిది అయితే తెంపుతున్నా, లేతది కూడా. ఈ చెట్టు కదిలిస్తే ఇరుగుతుంది, అందు గురించి అట్లా ఎట్లున్నదో అట్లనే తెంపేస్తున్నా. గోరు చిక్కుడు మిరపకాయలు చాలా లేట్ అవుతుందండి, ఓపికతో తెంపుకోవాలి. టకటక తెంపడానికి రాదు, చెట్లు ఇరిగిపోతాయి. కానీ ఇది మనకు పంట ఇష్టం కాబట్టి మనం పెట్టుకుంటాం తినడానికి. ఈ గడ్డి చూడండి, మధ్య మధ్యలో గడ్డి వస్తుంది.
చూడండి ఇట్లా మొత్తం తెంపేసి ఇగో ఇక్కడ అంత ఉంది, మొత్తం హార్వెస్ట్ చేసి మీకు చూపిస్తానండి. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తురా మీరు, ఇగో ఈ మొక్కకు కూడా ఉంది. ఇదంతా తెంపి మీకు ఇప్పుడు చూపిస్తా, ఓకేనా? వన్ కేజీ వరకు అయితే వచ్చిందండి. సూపర్ వచ్చింది, కనిపిస్తుందా? సూపర్ వచ్చింది చూడండి. ఇగో మంచిగా వచ్చింది గోరుచిక్కుడు. ఇక్కడ పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము వంకాయలు తెంపుకుందామండి. బ్లాక్ వంకాయలు అయితే చాలా మంచిగా క్యూట్గా ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకుందాం రండి. ఇక్కడ ఉన్నాయండి వంకాయలు, ఇగో ఇవి తెంపేసుకుందాం. ఇగో చూడండి విపరీతం వంకాయలు. ఇగో ఈ మొక్క చూడండి ఎంత ఘనం ఉందో, ఎంత మంచిగా ఉందో. ఇగో ఇవంతా చెట్టు, ఈ ఒక్క చెట్టు ఎంత బలంగా వచ్చిందో చూడండి. మొత్తం ఆకులు అడుగుకున్నాయి. ఇగో చూడండి ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఇగో వంకాయలు, ఇగో ఇక్కడ వరకు ఇది ఒకటే మొక్క చూడండి. ఇగో ఇదంతా ఒకటే మొక్క ఇక్కడ వరకు. ఇక్కడ చూడండి, ఇగో కనిపిస్తున్నాయి మీకు. ఇగో ఇవన్నీ తెంపేద్దాం. ఈ చెట్టుకు ఒక్కదానికే కేజీ వచ్చినట్టున్నాయి. తెంపి చూపిస్తాం మొత్తం. ఇంతగానం పంట వస్తుంది. ఈ వంకాయ చెట్లు ఒకటి మంచిగా ఉన్నాయండి, అన్ని ఖరాబ్ అయిపోయినాయి. ఈ నల్ల వంకాయలు ఒకటి బ్యూటీగా అందంగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. ఎక్కడ అంటే అక్కడ ఉన్నాయి, ఎక్కడ తెంపాలో అర్థం అవుతలేదండి. ఇగో చూడండి, ఒకటొకటి టైట్గా ఉంటుంది. కత్తెరతో కట్ చేసుకోవచ్చు కానీ లేట్ అవుతుందని అట్లా తెంపుతున్నా, ఏమనుకోకండి. ఈ చెట్టు కూడా ఇక్కడ వస్తుంది. ఈ చెట్టుకి అయిపోయింది. ఈ చెట్టు ఇట్లా పట్టుకో, ఇక్కడ ఇక్కడ చూడండి అయిపోయినాయి కదా చెట్టుకి. చూడండి ఒక్క మొక్కకి ఇగో హాఫ్ కేజీ కంటే ఎక్కువ వచ్చినాయి. ఈ మొక్కకు ఉన్నాయి చూడండి. ఇంకా చూడండి కిందికైతే పండు అయిపోయింది. ఇక్కడ చూడండి, ఇదైతే విత్తనాలకైతే రెడీ అయింది బ్లాక్ వంకాయ.
ఇక్కడ ఇక్కడ చూడండి, ఇగో వామ్మో చూడండి వంకాయలు మీకు కనిపిస్తున్నాయో లేదో, చీకటి అవుతుంది, వెలుతురు ఉందా చూడండి. చూడండి ఎట్లున్నాయో. ఇగో ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా తెంపలేదు. ఇక్కడ ఇక్కడ వేసుకుందాం ఇవి. ఇగో చూడండి, రెండు చెట్లకు కూడా కరెక్ట్ తెంపలేను, ఎన్ని వచ్చినాయో చూడండి. చెట్టు సగమే తెంపిన, ఒక చెట్టు మీద సగం తెంపిన. ఇగో ఇక్కడ ఉన్నాయి. ఈ ఆకులు కూడా ఎక్కువ ఉన్నాయి, ఇట్లా పట్టుకోరా కొంచెం. ఇగో ఇక్కడ చూడండి, కనిపిస్తున్నాయో లేదో మీకు. ఇగో తెంపుదాం ఇవి. లావ్ అయిపోతున్నాయి కానీ లేతగానే ఉన్నాయి. లోపల సీడ్స్ కూడా సరిగ్గా పోసుకోలేవు, అంత బాగుంటాయి అన్నమాట. ఇగో ఇవన్నీ తెంపేద్దాం. కొంచెము లేతగా ఉన్నాయి ఏంటని వదిలేస్తే అవి అప్పుడే లావ్ అయిపోతున్నాయి, బలం ఎక్కువయ్యి బాగున్నాయి చూడండి. ఇంచుమించు బుట్ట అయితే రెండు చెట్లకి ఇగో చూడండి ఇన్ని వచ్చినాయి. ఇంకా ఇగో ఈడు ఉన్నాయి, ఇంకా ఇవి తెంపుదాం. ఇప్పుడైతే కంప్లీట్గా రెండు చెట్లు తెంపుకున్నాము. ఇంకో ఇగో చూడు, మంచిగా ఉన్నాయి లేతగా, ఎంత అందంగా ఉన్నాయి చూడండి. ఇగో ఇక్కడ కొమ్మ కొమ్మకి ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇంకా చూడండి, అయ్యో బాబాయ్ ఎక్కడ తెంపాలో అర్థం కావట్లేదు. ఇగో ఇది ఈ కొమ్మ పోయి ఆండ్లకు పోతుంది, ఆ చెట్లకు పోతుంది, ఆ చెట్టు ఇండ్లకు వస్తుంది, అల్లుకుపోయినాయి మొత్తం అన్నీ.
ఇక్కడ ఉన్నాయి. బ్లాక్ వంకాయలు తెంపుకున్నాం కదా, వాటి నిండా వచ్చేసినాయి. ఇప్పుడు గ్రీన్ వంకాయలు, ఇప్పుడైతే గ్రీన్ వంకాయలు తెంపుకుందామండి. టకటక తెంపేద్దాం, కొన్ని ఉన్నాయి. ఇక ఇవి కూడా చాలా ఉన్నాయండి, మంచిగా అయినాయి. మళ్ళీ మొక్కలన్నీ నేను కొంచెం కష్టపడి సెట్ చేసిన, మళ్ళీ మంచిగా అయినాయి చూడండి.
అంటే నేను నాలుగు రోజులు గార్డెన్లోకి రాలేనని చెప్పాను కదండి. నాలుగు రోజులు రాకపోయేసరికి పెయిన్ అయ్యింది. మొక్కలన్నీ ఇట్లా నల్లగా, ఆకులన్నీ నల్లగా అయితే ఆకులన్నీ తీసేసి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకున్నా. అడుగుకున్న ఆకులన్నీ తీసేసి మంచిగా టైంకు వాటర్ పోసి మొత్తం మొక్కలు ఏవేవైతే ఖరాబ్ అయినాయో, ఆకులు ఏవైతే ఖరాబ్ అయినాయో అవన్నీ తీసేసి మళ్ళీ నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకున్నానండి. ఇప్పుడైతే మొక్కలు మంచిగా అయినాయి అనమాట. అందుకే.
మన గార్డెన్ లో అయితే హార్వెస్ట్ అయితే మొత్తం అయిపోయింది. ఉన్న కాడికి అయితే హార్వెస్ట్ చేసుకున్నా. చూడండి, ఈ రోజు హార్వెస్ట్ చేసుకున్న కూరగాయలు గోరు చిక్కుడు, మళ్ళీ ఏనుగుదంతం బెండ, అడుగున మళ్ళీ గ్రీన్ బెండ ఉన్నాయి. మళ్ళీ ఇవి బీరకాయలు, సొరకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మళ్ళీ ఒక బుడమకాయ అంటే దోసకాయ, వంకాయలు అయితే ఇక చెప్పనక్కర్లేదు చూడండి ఎంత ఘనం వచ్చినాయో. మళ్ళీ గ్రీన్ వంకాయలు కదండి. ఈ రోజు మన గార్డెన్ లోనే హార్వెస్ట్, చిన్న హార్వెస్ట్ అండి. ఇంకా మొక్కలు అయితే అన్ని తీసేసినాము. ఇప్పుడిప్పుడు వర్షాలకి మళ్ళీ విత్తనాలన్నీ నాటుకుంటా ప్రతి ఒక్క కూరగాయ మన గార్డెన్ లో వచ్చేటట్టు అయితే నేను చూసుకుంటానండి. ఆ ఇదండి ఈ రోజు మన గార్డెన్ లో వచ్చిన హార్వెస్ట్. ఇంకా కొన్ని ఉన్నాయండి మిరపకాయలు, ఇంకా ఎల్లుండి వచ్చేటట్టున్నాయి. దొండకాయలు కొన్ని ఉన్నాయి, అవి రెండు రోజులైనాక హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా ఆకుకూరలు ఉన్నాయి, అవన్నీ మళ్ళీ రెండు రోజులైనాక హార్వెస్ట్కి వస్తాయి. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే ఇంతే. ఎలా ఉందండి హార్వెస్ట్, మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన గార్డెన్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.